Hello viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఓం ప్రకాష్ గారు. సో ఈ రోజు డయాబెటిక్ వాళ్ళకి ఓ చక్కటి ఔషధం లాంటి జ్యూస్ అనమాట. సో అది ఎలా ప్రిపేర్ చేయాలనేది సార్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇది ఎలా ఉపయోగపడుతుంది? అంటే ఏ కండిషన్లో ఉన్న వాళ్ళు తాగొచ్చు అంటారు?
కండిషన్తో ఏం సంబంధం లేదు. అంటే బేసిక్గా ఏంటంటే డయాబెటిక్ సిచ్యువేషన్లో జరిగే పరిస్థితి ఏంటి ఫస్ట్ వ్యూవర్స్ అర్థం చేసుకోవాలి.
ఓకే.
సో ఆ బేసిక్ కాన్సెప్ట్ని దృష్టిలో పెట్టుకుని మనం ఈ జ్యూస్ ప్రిపరేషన్ అండ్ కన్జంప్షన్ అంతా కూడా డిజైన్ చేయడం జరిగింది. సో ఈ జ్యూస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ బేసిక్గా 3 ఇంగ్రీడియంట్స్ అండి. అది కూడా మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్. ఒకటి వచ్చేసి గ్రేప్స్, మీరు బ్లాక్ వాడుకోవచ్చు, నార్మల్ రెగ్యులర్ గ్రేప్స్ కూడా వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు.
గ్రేప్స్.
తర్వాత పాలకూర ఫ్రెష్గా మన ఇంట్లో పుష్కలంగా దొరుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి గుమ్మడికాయ. గుమ్మడికాయలు 2 వేరియేషన్స్ ఉంటాయి. ఇది రాచగుమ్మడి అంటాం, ఎల్లో కలర్ ఉంటుంది, లేదా ఇంకోటి వైట్గా ఉంటుంది. మీరు ఏదైనా వాడుకోవచ్చు, మీ ఇష్టం.
ఓకే.
సో బేసిక్గా ఈ 3 ఇంగ్రీడియంట్స్ని మనం చాప్ చేసి మిక్సీలో వేసి మనం జ్యూస్ చేసుకుంటాం.
ఓకే.
జ్యూస్ అయిపోయిన తర్వాత టాపింగ్కి మనం కావాలంటే సైడ్గా వాడుకుంటాం. సో ఇక్కడ ప్రిపరేషన్ జరిగే లోపు మనం దీని గురించి డిస్కస్ చేద్దాం.
ఓకే.
అసలు ఎందుకు వస్తుంది ఈ డయాబెటీస్ సిచ్యువేషన్, ఎందుకు వస్తుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది it is not at all a disease, it is only disorder. So మనం కొంచెం లైఫ్లో చిన్న చిన్న మోడిఫికేషన్ చేసుకొని, రైట్, ఇలా చెప్పినట్టుగా జ్యూసెస్ తాగుతూ, రైట్, కొంచెం శారీరక వ్యాయామాలు చేస్తూ, అంటే యోగాసనాలు, వాకింగ్ అవన్నీ చేస్తూ లైఫ్ స్టైల్ని కొంచెం మోడిఫికేషన్ చేసుకుంటే ఈజీగా ఈ డిజార్డర్ నుంచి బయటపడవచ్చు. మన దగ్గర ఆన్లైన్, ఆఫ్లైన్ యోగా క్లాసెస్ అనేవి జరుగుతూ ఉంటాయి. చాలామంది మన దగ్గర జాయిన్ అయ్యి, క్లాసెస్లో జాయిన్ అయ్యి ఈ డైట్ ప్లాన్ ఫాలో అవుతూ ఓకే ఈజీగా డయాబెటీస్ నుంచి బయటపడేవారు చాలామంది ఉన్నారనమాట. సో ఇక్కడ జరిగేది ఏంటంటే ఆ ప్యాంక్రియాటిక్ గ్లాండ్ ఏదైతే ఉందో అది దాని ఫంక్షన్ని కోల్పోతుంది, అంటే దాని ఫంక్షన్ వీకెన్ అవుతుంది అనమాట. సో అంటే మనం తిన్న ఫుడ్లో మన బాడీకి ఎంత కన్జ్యూమ్ కావాలో అది బ్లడ్లో చేరిపోయి మిగతా అది గ్లూకోజ్ అనేది గ్లైకోజన్గా కన్వర్ట్ అయ్యి లివర్లో స్టోర్ అవుతుంది. మనం ఫాస్టింగ్స్ అలాంటి చేసిన రోజుల్లో మనకి యూజ్ అవుతుంది అనమాట. సో ఎప్పుడైతే ఈ ప్యాంక్రియాటిక్ గ్లాండ్ తన ఫంక్షన్ని కోల్పోతుందో ఆ కన్వర్షన్ అనేది మిస్ అవుతుంది. సో కంప్లీట్గా తిన్న ఫుడ్లో ఉన్న గ్లూకోజ్ యాజ్ it ఈస్గా బ్లడ్లోకి వచ్చేస్తుంది. అందుకే బ్లడ్ షుగర్ అనేది స్పైక్ అవుతుంది అనమాట.
ఓకే.
సో ఇది మనం బేసిక్గా ఎలా తాగాలి అంటే మార్నింగ్ 10:30 వరకు ఏమీ తినకుండా 10:30 11 వరకు అలాగే ఎంటీ స్టమక్లో ఉంటూ 10:30 11 కనుక ఈ జ్యూస్ తాగినట్లయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆ 9 AM to 11 AM అనేది ప్యాంక్రియాటిక్ గ్లాండ్ రిపేరింగ్ అనేది జరుగుతుంది అనమాట.
సార్, దీన్ని పీల్ చేయకుండా వేసేయచ్చు?
వేసేసుకోవచ్చు, ఏం కాదు, ప్రాబ్లం ఏం లేదు. సో ఎట్లా వెళ్ళి మనం స్టెయిన్ చేస్తాం కదా. సో ఆ 9 AM to 11 AM అనేది ప్యాంక్రియాటిక్ గ్లాండ్ రిపేర్ అనేది జరుగుతుంది. సో ఆ టైంలో కనుక మనం డైజెషన్ లాంటి ప్రాసెస్ ఏమీ లేకుండా ఉండేటట్టుగా చూసుకున్నట్లయితే అప్పుడు దాని రిపేరింగ్ అనేది చాలా బాగా జరుగుతుంది. సో మీరు 10:30 11 ఆ ప్రాంతంలో ఎంటీ స్టమక్లో మీ ఆప్షన్ 2-3 గ్లాసెస్ ఎలా అని తాగొచ్చు. దాన్ని మీరు స్టెయిన్ చేసి తాగుతారా, అలాగే పల్పు ఉంచుకొని తాగుతారా అని మీ ఇష్టం.
తాగుతా. ఓకే. ఇప్పుడు ఇందులో వాటర్ ఏమైనా మిక్స్ చేయాలా సార్?
సో అంతలోపు మీరు వాటర్ వేసేసి జ్యూస్ చేయండి.
ఓకే, నేను జ్యూస్ చేసుకుని వచ్చేస్తాను.
Yeah,
A few minutes later.
So juice ready అయిపోయింది. మీకు అంటే బేసిక్గా అయితే టేస్ట్ గురించి కొంచెం బ్లాక్ పెప్పర్ పౌడర్, తర్వాత జీరా పౌడర్ యాడ్ చేసుకోండి. సాల్ట్ అనేది మీ చాయిస్, వేస్తారా లేదనేది. ఒకవేళ వేస్తే రాక్ సాల్ట్ వేసి కొంచెం బ్లాక్ సాల్ట్ వేసేసుకోండి. వేసేసుకొని సిప్ బై సిప్ తాగండి. సో ఫస్ట్ మళ్ళీ ఒకసారి వ్యూయర్స్కి చెప్తున్నాను, మీరు అంటే టైమింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. ఎందుకంటే మనం ప్యాంక్రియాటిక్ గ్లాండ్ యొక్క ఫంక్షన్ని రిపేర్ చేస్తున్నాం, అంటే మళ్ళీ దాన్ని రీజ్యూనేట్ చేస్తున్నాం. కాబట్టి దానికి సరిపడా టైం, రెస్టింగ్ టైం కనుక ఇస్తే అది ఎగ్జాక్ట్గా రీజ్యూనేట్ అవుతుంది. సో మీరు ఎగ్జాక్ట్గా 10:30 11 మధ్యలో స్టార్ట్ చేసి సిప్ బై సిప్ తాగండి.
ఓకే.
ఎంత అన్న తాగవచ్చు, మీ ఇష్టం. అంటే మళ్ళీ మీరు డయాబెటిక్ అని, గ్రేప్స్ అని, అందులో షుగర్ ఉంటుందని ఏమీ కంగారు పడాల్సిన అవసరం లేదు. హ్యాపీగా మంచి కాన్ఫిడెంట్గా తాగేసేయచ్చు. మీరు ఒక 30 days రెగ్యులర్గా నేను చెప్పిన టైం ఫాలో అవుతూ చేయండి.
Okay.
దాంతో పాటుగా అంటే కొన్ని ప్యాంక్రియాటిక్ గ్లాండ్స్ని ఎక్స్క్లూజివ్లీ యాక్టివేట్ చేసే ఆసనాస్ ఉంటాయి. ఆ ఆసనాస్ చేస్తూ రైట్ మీరు ఆ జ్యూస్ తాగినట్లయితే మీకు ఇంకా మంచిగా తొందరగా మీ రిజల్ట్స్ అనేవి ఈజీగా వస్తుంటాయి. సో మీరు ఒకసారి టేస్ట్ చేసి ఎలా ఉందనేది చెప్పండి. so colour అయితే చాలా టెంప్టింగ్గా ఉందండి, ఎందుకంటే మనం బ్లాక్ గ్రేప్స్ వేసాం కాబట్టి చాలా చాలా టెంప్టింగ్ ఉంది.
So I'm not, yes, అవును, చాలా బాగుంది, like wine type, but I'm not diabetic, but మీ అందరి కోసం.
Yeah yeah exactly.
మీరంటూ సాల్ట్, పెప్పర్ ఇవన్నీ ఏం వేసుకో అవసరం లేదు, నార్మల్గా తాగేయచ్చు.
Yeah, అవసరం లేదు, తాగేయచ్చు.
Because ఎందుకంటే ఆ గ్రేప్స్ ఇవన్నీ ఈ పెప్పర్ వీటిని డామినేట్ చేస్తున్నాయి కాబట్టి తెలియట్లేదు.
రైట్ రైట్.
బట్ ఎవరికైనా కొంచెం తాగడం ఇంట్రెస్ట్ ఇష్టం లేకపోతే వేసుకోవచ్చు.
అంటే సింగిల్గా ఓన్లీ జీరా పౌడర్ వేసుకోవచ్చు, ఓన్లీ జీరా పౌడర్ జస్ట్ టాపింగ్ చేసేసుకోవచ్చు.
ఎస్,
అంటే అది డైజెషన్ కూడా ఇంప్రూవ్ చేస్తుంది, కొంచెం ఫ్లేవర్ కూడా వస్తుంది కాబట్టి వేసేసుకోవచ్చు.
అవును.
లేదు అంటే ప్లెయిన్గా అలా కూడా హ్యాపీగా తాగేసేసుకోవచ్చు.
Okay, thank you so much sir. చాలా చక్కటి జ్యూస్ని ఈరోజు మన డయాబెటిక్ వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేసినందుకు. సో మీకు కూడా ఒకవేళ యూజ్ అవుతాయి అంటే మీరు ట్రై చేసిన తర్వాత యూజ్ అవుతాయి, కింద కామెంట్ ఖచ్చితంగా చేయండి. అండ్ సార్ ఇంకా మీకోసం చాలా వీడియోస్ ప్రిపరేషన్లో ఉంచారు కాబట్టి thank you so much sir.
Thank you.